3వ తరగతి telugu పాఠం 1 tolakari chirujallulలోని భాషను గురించి తెలుసుకుందాం అనే అంశాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అమల మంచి బాలిక, ఇది ఒక వాక్యం. అమల ఇది ఒక పదం. ఇందులో ఆ, మా, ల అనే అక్షరాలు ఉన్నాయి. వాక్యం అన్నది కొన్ని పదాలతో ఏర్పడుతుంది. పదాలు కొన్ని అక్షరాలతో ఏర్పడతాయి. అక్షరం అంటే పలికే ధ్వనికి ఏర్పరచుకున్న గుర్తు. ఆ అక్షరాలన్నింటినీ ఒకటిగా చేర్చి వర్ణమాల అంటున్నాం. వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అని అంటారు. అచ్చులు అంటే ఏమిటో అర్థమైందా పిల్లలు? ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అని అంటారు. కా నుండి హా వరకు గల అక్షరాలను hallulu అని అంటారు. ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటారు. కా నుండి హా వరకు గల అక్షరాలను hallulu అని అంటారు. ఈ కృత్యం చూడండి పిల్లలు. కింది పదాలను చదవండి. అచ్చులతో మొదలయ్యే పదాల కింద గీత గీయండి. హల్లులతో మొదలయ్యే పదాలకు సున్నా చుట్టండి. ముందుగా అచ్చులతో మొదలయ్యే పదాలకు గీత గీద్దాం. అచ్చులంటే ఆ నుంచి ఔ వరకు ఉండే అక్షరాలని మనకు తెలుసు కదా. మరి ఈ అక్షరాలతో మొదలయ్యే పదాలు ఏవేవి ఉన్నాయో వాటి కింద మనం ఇప్పుడు గీత గీద్దాం. అర, ఆట, ఈగ, ఉడత, ఊడ, ఎలుక, ఒక, ఓడ, ఓడ, ఔషధం. ఈ పదాలు అచ్చులతో మొదలయ్యే పదాలు. అందువలన ఈ పదాల కింద మనం గీత గీసాం. ఇప్పుడు హల్లులతో మొదలయ్యే పదాలకు సున్నా చుడదాం. హల్లులంటే కా నుండి హా వరకు ఉండే అక్షరాలను మనం hallulu అని అంటాం. హల్లులతో మొదలయ్యే పదాలు కల, కడవ, గద, గడప, జడ, తల, నగ, పలక, బలపం, మర, రమ, లత, వల, శంఖం.
చూశారు కదా పిల్లలు ఈ కృత్యం. మనం ఇచ్చిన పదాలలో అచ్చులతో మొదలయ్యే పదాలకు గీత గీసాం, హల్లులతో మొదలయ్యే పదాల చుట్టూ సున్నా చుట్టాం. ఇదే విధంగా మీ పాఠ్యపుస్తకాలలో మీరు చేయండి.